హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈరోజు అయితే మార్నింగ్ లేచిన తర్వాత లంచ్ బాక్సెస్ ఉంటాయి కదండి, బాక్స్కి నేనేం ప్రిపరేషన్ చేశాను. ఇంకొకటి ఏంటి అంటే మెయిన్గా నిన్న, ఈరోజు, రేపు అంటే ఈరోజు జూన్ 19 కదా, 18, 19, 20 మనకి హైటెక్ సిటీలోని బేకరీ బిజినెస్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. సో దాని గురించి కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా మోక్షకి కొత్తగా స్కూల్ డ్రెస్, బుక్స్కి అన్నీ కూడా ఈరోజు పర్చేస్ చేయడానికి వెళ్ళాలన్నమాట. ఈ వీడియోని అయితే ఫుల్గా చూసేయండి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఎవరైనా హోమ్ మేకర్స్ ఉన్నట్టయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎగ్జిబిషన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ముందు రుబ్బుకున్న ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదండి, అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉన్నదనమాట. అది కొంచెం సేపు ముందే బయటకు తీసేసి ఇడ్లీ రుబ్బులోని ఉప్పు కలుపుకొని అయితే ఒకవైపు ఊతప్పాలు వేసేసుకుంటున్నాను. సో ఇంకా ఇడ్లీలు ఎందుకు పెట్టట్లేదంటే నేనైతే ఓపిక ఉన్నప్పుడు ఇడ్లీలు పెడతానండి, ఎందుకంటే గిన్నెలు ఎక్కువ పడతాయి కదా ఇడ్లీ గిన్నెలు. ఎప్పుడు అయినా సరే నాకు కొంచెం బద్ధకంగా ఉన్నప్పుడు అయితే మాత్రం ఇలా ఊతప్పాలు అయితే వేసేస్తాను. మోక్షకైతే ఫస్ట్ ఏటి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏం లేకుండా వేస్తానండి, ప్లెయిన్వి. ఆ తర్వాత మా కోసం అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవి వేసుకొని అయితే వేస్తాను. మోక్ష ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవి ఉంటే ఏంటంటే సరిగ్గా తినలేదన్నమాట, కారం కారం అంటది, కారం లేకపోయినా కారం అంటది. అందుకని చెప్పి దానికైతే ప్లెయిన్గా వేస్తాను. అండ్ నెక్స్ట్ ఫస్ట్ అయితే ఊతప్పాలు వేస్తున్నాను కదా, ఒక కళాయిలోనే వేద్దాం అనుకున్నాను, ఇంకా టైం సరిపోవట్లేదు. ఒక కళాయిలో అయితే అందరికీ కూడాను చాలా టైం పట్టేస్తుంది అని చెప్పి అయితే ఇంకా పక్కన దోశల పెనం కూడా పెట్టాను. ఈ క్యాస్ట్ ఐరన్ గురించి అడిగారు కదండి షార్ట్ వీడియోస్లోనే దోశలు వేస్తున్నప్పుడు. ఇదైతే నేను అగారా బ్రాండ్ నుంచి అయితే తీసుకున్నాను. అంటే ఇంతకు ముందు వీడియోస్లోని డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఇంకా కావాలంటే ఈ కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే నెక్స్ట్ వీడియోలోని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ నెక్స్ట్ ఈరోజు అయితే మనము ఈరోజు లంచ్కి వచ్చేసి మనము aloo Paratha చేస్తున్నాము. ఏంటంటే లంచ్ బాక్స్కి అనమాట, మోక్షకి ఇంకా మా వారికి ఇద్దరికి కూడాను aloo Paratha చేస్తున్నాను. చాలా tasty గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మాకైతే చాలా ఇష్టం aloo Paratha. వీక్లీ వన్స్ అయినా చేస్తాను aloo Paratha, గోబీ పరాటా ఇవన్నీ చాలా బాగుంటాయండి. పన్నీర్తో కూడా పరాటా చేసుకోవచ్చు. సో అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను, కానీ ఈ వీడియోలో మాత్రం aloo Paratha చూసేయండి. సో ఫస్ట్ అయితే ఊతప్పాలు ఉన్నాయి కదండి పొయ్యి మీద, ఇవన్నీ కూడాను అంటే ఫ్రై అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేస్తాను అనమాట మధ్యాహ్నంకి. ఈ ఊతప్పాలు నేను వేసే ముందే ఫస్ట్ ఫస్ట్ బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసుకున్నానండి. నేనైతే ఒక 5 బంగాళదుంపలు తీసుకున్నాను, మీడియం సైజువి. సో మీడియం సైజు అయితేనే చాలా బాగుంటుందండి కర్రీస్ కానీ ఇలా ఏవైనా సరే. ఉడకబెట్టిన వెంటనే అంటే విజిల్ అది చూసుకొని బయటికి తీసేసి గాలి తగిలేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఈ ఆలు పరాటాకు మాత్రం ఎందుకు స్పెషల్గా అలా చెప్తున్నాను అంటే వాటర్ కంటెంట్ అనేది బాగా పోయి కొంచెం డ్రై అయ్యేటట్టు ఉండాలన్నమాట బంగాళదుంపలు. అలా అయితే మనకి Stuffing అనేది బయటికి రాకుండా అంటే మరీ పేస్ట్ లాగా తయారవ్వదు అనమాట Stuffing. అండ్ నెక్స్ట్ బంగాళదుంపలు అనేవి ఉడకబెట్టుకుని తొక్కలు తీసేసుకున్నాం కదా, అందులోని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, అల్లం తెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయల నుంచి వాటర్ అనేది వస్తుంది కదా, సో దాంతో ఇది అనేది బాగా మిక్స్ అయితే అయిపోతుంది అనమాట, మెత్తగా పేస్ట్ లాగా. అలాగని మరీ పేస్ట్ లాగా అయితే అవ్వకూడదు. సో అలాగ మనం బంగాళదుంపలు అనేవి ఉడకబెట్టుకోవాలన్నమాట. సో నార్మల్గా మనము కర్రీస్కి కానీ దేనికైనా సరే మూడు విజిల్లు పెడతాం కదా, సో దీనికి అలా కాకుండా ఒక విజిల్ రెండు విజిల్లు అయితే సరిపోతుంది అనమాట. సో మొత్తం అన్నీ ఒకేసారి మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నిమ్మరసం, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేను చేసుకుంటున్న దీంతో అయితే మనకి దగ్గర దగ్గర 8 నుంచి 9 ఆలు పరాటాలు అయితే రెడీ అవుతాయి. అండ్ నెక్స్ట్ మొత్తం అన్నిటినీ కలిపేసుకున్న తర్వాత లాస్ట్లోని చాట్ మసాలా యాడ్ చేసుకోండి. చాట్ మసాలా వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా tasty గా ఉంటుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది కూడాను. సేమ్ ఇదే స్టఫింగ్తోనే మనము శాండ్విచ్ కూడా తయారు చేసుకోవచ్చు. సేమ్ ఇందులోనే మనము ఇది కొంచెం బోర్ కొట్టిందనుకోండి, ఇందులోనే పన్నీర్ తురుము అనేది తురుముకున్నాం అనుకోండి, అది పన్నీర్ ఆలు శాండ్విచ్ అవుతుంది. అదే పరాటా కూడా చేసుకోవచ్చు, పన్నీర్ ఆలు పరాటా కూడా అవుతుంది అనమాట. అది కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఇలా నచ్చదు అంటే కనుక పన్నీర్ తురుముకోండి, చాలా బాగుంటుంది. సో ఒకటే రెసిపీతోని మనం చాలా రకాలే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లడ్డూలు ఉన్నాయి కదండి, వీటితోనే మనం ఆలు బోండాలు కూడా వేసుకోవచ్చు. అంటే బజ్జీకి బ్యాటర్లా కలుపుకుంటాం కదండి శనగపిండితోని, అందులో ముంచుకొని ఆలు బోండాల్లా కూడా వేసుకోవచ్చు. కాకపోతే బంగాళదుంపలు ఇంకొంచెం మరీ పేస్ట్లా కాకుండా నార్మల్గా అంటే చిన్న చిన్నవిగా ఉంచేసుకోవాలన్నమాట, మరీ ఇంత ముద్దగా కాకుండా. ఇది మనం పరాటాకి ఎందుకు ఇంతగా కలుపుకుంటామంటే మనం చపాతీ పామినట్టు పాముతాం కదండి, సో అప్పుడు మనకి చెక్క కంటకుండా మెత్తగానే ఉండాలన్నమాట. సో అందుకని చెప్పి నేను ఇలాగా పప్పు దంచిన దాంతో దంచేసుకున్నాను. అండ్ నెక్స్ట్ నేనైతే ఇవన్నీ అంటే బంగాళదుంపలు ఎప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకున్నానో అప్పుడే మనకి చపాతీ ముద్ద కూడా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. సో అలా మీరు పెట్టుకుంటే ఏంటంటే ఆలు పరాటాలు అనేవి కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. అదే వెంట వెంటనే చేశారనుకోండి, ఈ స్టఫింగ్తో పాటు ఇది కూడా బాగా ఫ్రై అయ్యి కరకరలాడుతుంటాయి. సో అలా కాకుండా మెత్తగా కావాలంటే బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నప్పుడే మీరైతే చపాతీ ముద్ద అయితే కలిపేసుకోండి. ఫస్ట్ అయితే డైరెక్ట్గా అంటే మన అంటే చపాతీ కర్రతో పామేసుకోకుండా ఫస్ట్ కొంచెం గోధుమ పిండి తీసుకొని ఇలాగ నేను ఎలా అయితే చుడుతున్నానో అంటే బొబ్బట్లు ఎలా అయితే చేస్తామో ఆ టైప్లో అనమాట. ఫస్ట్ అయితే స్టఫింగ్ని నేను 4 లడ్డూల్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదండి. మోక్షకి 2, వాళ్ళ డాడీకో 3 అనమాట. సో అవన్నీ కూడాను మనకి ఎన్ని ఎన్ని చేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా లడ్డూల్లో పెట్టుకొని పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మనం stuffing ఎంతైతే తీసుకుంటున్నామో దానికి సేమ్ క్వాంటిటీలోనే చపాతీ లడ్డు కూడా తీసుకోవాలన్నమాట, చపాతీ ముద్ద. సో దాన్ని ఇప్పుడు మనము కొంచెం పౌడర్ని అయితే ఎప్పటికప్పుడు పెడుతూనే ఉండాలండి. ఎందుకంటే ఈ stuffing కానీ ఈ ముద్ద కానీ మనకి చేతికి అంటుకోకుండా ఇంకా కింద నుండి చెక్కకు అంటుకోకుండా నీట్గా పైకి లెగుస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మరీ హార్డ్గా కాదండి, చపాతీలు పూరీలు పామినట్టు గట్టి గట్టిగా పామకుండా చాలా స్లోగా పౌడర్ కూడాను అంటే గోధుమ పిండి కూడా పెట్టుకుంటూ చాలా మెత్త మెత్త అంటే స్లోగా పాముతూ ఉండాలన్నమాట. సో అప్పుడు పామితే మనకి stuffing అయితే బయటికి రాదు.
ఇంకోటి ఏంటంటే చపాతీ ముద్ద కలుపుకోవడంలో కూడా ఉంటుందన్నమాట. కాసేపు ముందు కలుపుకున్నారనుకోండి చపాతీ ముద్ద అనేది బాగుంటుంది. సో అప్పుడు బయటికి రాకుండా stuffing అనేది బయటికి రాకుండా కూడా ఉంటుంది. అదే వెంట వెంటనే చేసామనుకోండి, అంటే చూడండి మీరు వెంట వెంటనే చేస్తే కనుక చపాతీలు క్రాక్స్లా వస్తాయి కదా. సో అలాంటప్పుడు stuffing అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట పామినప్పుడు. నేను ఇప్పుడు ఎలా అయితే చూపించానో ప్రతి పరాటా కూడాను అలానే తయారు చేసుకోవాలి. మీకు ఇంకా డౌట్గా ఉంటే ఇంకో పరాటాలు కూడా చేశాను, వాటిని కూడా చూడండి. ఈలోపు బేకరీ బిజినెస్ ఎగ్జిబిషన్ గురించి చెప్తాను. ఇదైతే మనకి హైటెక్ సిటీలోనైతే జరుగుతుందండి. లాస్ట్ ఇయర్ నేను వెళ్ళానని చూపించాను కదండి, వ్లాగ్లో షేర్ చేశాను. సో అదే ఏరియాలోనే ఇప్పుడు కూడా జరుగుతుందనమాట. వాటి యొక్క స్క్రీన్ షాట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే మాత్రం ఈ రోజే వెళ్ళొచ్చు. ఈ రోజు నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి మ్యాక్సిమం రేపు టైం ఉంటే కనుక వెళ్ళండి. ఎవరైనా బేకరీ రన్ చేస్తున్నా, బేకరీ పెట్టాలని ఆలోచన ఉన్నా, బేకరీ అనే కాదండి ఏదైనా చూడండి చేకుడీలు, అప్పడాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, వాటికి కావాల్సిన మిషన్స్ ఇవన్నీ కూడా అక్కడ సేల్ చేస్తారనమాట. చాలా పెద్ద క్వాంటిటీలోనే, అంటే మనం ఒక పెద్ద గొడవ లాంటిది, అంటే చూడండి పెద్ద పెద్ద ఫుడ్ ఫ్యాక్టరీల్లోని గటను చిన్నప్పుడు వచ్చేవి కదా మిషన్స్. సో అలాంటి మిషన్స్ కూడాను ఎక్కడ సేల్ చేస్తారు, ఎక్కడ ఉంటారు వాటి డిస్ట్రిబ్యూటర్స్, వాటికి ఏమైనా రిపేర్లు గట్రా వస్తే ఎలాగ ఏంటి అనేది అక్కడ చాలామంది ఉంటారండి. ఒకటి కాదు రెండు కాదు చాలా వెరైటీస్ ఉంటాయి అక్కడ. ఎవరికైనా కనుక బేకరీ బిజినెస్ చేయాలన్నా, ఒకవేళ మీ ఫ్యామిలీలో ఎవరికైనా సజెస్ట్ చేయాలన్నా సరే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి. ఈ 3 డేస్ అయితే అవుతాయి. మ్యాక్సిమమ్ ఎవరెవరైతే బేకరీ రన్ చేస్తున్నారో వాళ్ళకి ఆల్రెడీ మెయిల్ వచ్చే ఉంటుంది. ఇంకా ఏంటంటే అక్కడ మనకి క్లాసెస్ కూడా అవుతూ ఉంటాయి అన్నమాట ఎప్పటికప్పుడు. అంటే ఇప్పుడు ఒకవేళ బేకరీ ఎవరైనా రా మెటీరియల్ సేల్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళైతే వాళ్ళు ఒక క్లాస్లో పెడతారనమాట. అంటే ఇప్పుడు ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఫాండెంట్ బొమ్మలు ఎలా తయారు చేయాలని చెప్పి ఒక 1 hour 1.5 hour class అయితే ఉంటుంది. సో అక్కడ ఆ క్లాసెస్కి కూడా మీరు ముందే రిజిస్టర్ చేసుకున్నా పర్వాలేదు, అక్కడికి వెళ్ళి రిజిస్టర్ చేసుకున్నా పర్వాలేదు. కాకపోతే ఇదొక అంటే ఎవరైనా ఇప్పటి వరకు చూడలేదు, ఇలాంటి మెషిన్స్ ఉంటాయని కూడా తెలియదు అని లాంటి వాళ్ళు మాత్రం వెళ్తే చాలా కొత్తగా ఉంటుందండి. బేకరీకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. ఓవెన్స్ కూడాను మన రూమ్ అంత ఉంటాయన్నమాట ఒక్కొక్కటి కూడాను. అలాంటి ఓవెన్స్ ఉంటాయి, బ్రెడ్స్ ప్రిపేర్ చేసుకున్న ఓవెన్స్ ఉంటాయి, చాలా పెద్ద ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. మీకైతే ఈ అంటే లొకేషన్ అవి కూడాను నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో అదనమాట. నేను వెళ్దాం అనుకున్నానండి, నేను వెళ్ళి వీడియో కూడా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే మోక్ష స్కూలు ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళడం వల్ల ఇంక ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, అదే వైజాగ్లో ఉండుంటే మాత్రం ఎవరో ఒకరి దగ్గర పెట్టి వచ్చేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే 5 అవర్స్ జర్నీ చేయాలి నేను, అందుకని చెప్పి మోక్ష వల్లే మెయిన్గా వెళ్ళడం అయితే కుదరలేదు.
ఇంకంటే మనం లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసిన ఆలు పరోటాలు కూడా తయారు చేసి పెట్టాం కదా. ఇంకోటి ఏంటంటే ఆలు పరోటాలు మేమైతే పెరుగుతో తింటామండి. పెరుగుతో చాలా బాగుంటుంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే మాత్రం పెరుగుతో ఒక్కసారి తిని చూడండి. పెరుగు ఏంటి చప్పగా ఉంటుంది కదా అని అనుకోవచ్చు, కానీ చాలా tasty గా ఉంటుందండి పెరుగుతోని. పెరుగులోని పచ్చుల్లిపాయలు కొంచెం కొంచెం వేసుకొని సాల్ట్ పెరుగు వేసుకొని చేసి తింటే మాత్రం aloo Paratha చాలా బాగుంటుందండి. అంటే మనం తింటున్నప్పుడు మనకు అసలు వేడి చేసినట్టు కానీ, అంటే హెవీగా తింటున్నట్టు కానీ, ఎక్కువైపోయినట్టు కానీ అస్సలు అనిపించదు. చాలా లైట్ ఫుడ్ లాగే అనిపిస్తుంది aloo Paratha మాత్రం. ఎవరు మాత్రం ఇప్పటికీ ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ అర్థమైందో లేదో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా క్లియర్గా ఏమైనా చెప్పాలా ఏంటా అనేది నాకు కూడా అర్థమవుతుంది కదా. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే మోక్షకి స్కూల్ డ్రెస్ అయితే ఇంకా తీసుకోలేదండి అప్పటికి. సో ఈ రోజు అయితే స్కూల్ డ్రెస్ తీసుకోవడానికి కూడా వెళ్ళాలి. మోక్షని స్కూల్ నుంచి తీసుకొని రావాలి. 4:30కే వదిలేస్తారు ఈరోజు. సో అందుకని చెప్పి మోక్ష aloo Paratha పెట్టేశాను. ఇంకా స్నాక్స్ వచ్చేసి బిస్కెట్స్, మిక్చర్ పెట్టాను. ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయారు. ఫస్ట్ అయితే మోక్ష వెళ్ళిపోతుంది, 8:30కి స్కూల్ కదా. అండ్ ఇతను వచ్చేసి మనకి 9:10 కల్లా బయలుదేరుతారనమాట. 9:45 కల్లా అక్కడ ఉండాలంట. 10కి యాక్చువల్గా బ్యాంక్ ఓపెనింగ్. సో చాలామంది అడుగుతున్నారు కదా, మా వారు వచ్చేసి తెలంగాణ గ్రామీణ బ్యాంక్లోని బ్యాంక్ క్లర్క్గా అయితే చేస్తున్నారండి. ఇంతకుముందు నేవీలోని డిఫెన్స్లోనే సర్వీస్ చేశారు 15 ఇయర్స్. సర్వీస్ చేసిన తర్వాత రిటైర్ అయిన 1 ఇయర్కి ఈ జాబ్ అయితే వచ్చింది. ఇంకొకటి బేకరీ బిజినెస్ ఎగ్జిబిషన్ అని చెప్పాను కదండి, దానికోసం మెయిన్గా చెప్పాలి. అక్కడ స్టాల్స్ పెడతారండి, ఇప్పుడు పెట్టారు. నేను ఆల్రెడీ చూసాను ఇన్స్టాలోని లైవ్గా వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మ్యాజిక్ కలర్స్ బ్రాండ్ చాలా బాగుంటుందండి. ఏ బేకర్ అయినా, ఏ ప్రొఫెషనల్ హోమ్ బేకర్ అయినా సరే మ్యాజిక్ కలర్స్ ఖచ్చితంగా వాడతారు. దొరకకపోతే మాత్రమే వేరే బ్రాండ్స్ వాడాల్సి వస్తుంది. సో మ్యాజిక్ కలర్స్ అనేవి వాళ్ళు ఎంఆర్పి ప్రైస్ కన్నా దగ్గర దగ్గర 60% ఆఫర్ పెట్టి వాళ్ళు అక్కడ సేల్ చేస్తారండి ప్రతి ఇయర్ కూడాను. నేను ఇయర్ పెడతారో పెట్టారో అనుకున్నాను, కాకపోతే ఇయర్ కూడా పెట్టారు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. జెల్ కలర్స్ కానీ, పౌడర్ కలర్స్ కానీ, ఇంకా సిఎంసి, గ్లూకోజ్ లిక్విడ్, ఇంకా డ్రిప్పింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, కేక్ జెల్స్ ఇవన్నీ కూడాను చాలా తక్కువ ప్రైస్కి అయితే మనకి ఇస్తారు. మీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వీడియోలో షేర్ చేశాను కదా, సేమ్ అలానే ఇప్పుడు కూడా పెట్టారు. నాకు వీలు కాక వెళ్ళట్లేదు, కానీ వీలుంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళేదాన్ని. ఎవరైనా నిన్న వెళ్ళుంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఇంకొకరికి తెలుస్తుంది కదా. ఈరోజు వెళ్తే మాత్రం రేపటి వీడియోలో కూడా కామెంట్ సెక్షన్లో చేసి చెప్పండి, అంటే మీకు ఎలా అనిపించింది ఏంటనేది వెళ్ళిన తర్వాత. అండ్ నెక్స్ట్ మోక్ష రిబేట్స్ వచ్చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసారు. చేసిన తర్వాత ఇంకా టీ పెట్టేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ మ్యాక్సిమం టీ అయితే వెళ్ళే ముందు తాగుతామండి. నేనైతే టీ తాగిన తర్వాత వీళ్ళిద్దరూ వెళ్ళిపోయిన తర్వాత 10:30కి అలాగా టిఫిన్ చేస్తాను అనమాట. మ్యాక్సిమం చేస్తే చేస్తాను, లేదంటే ఇంకా అలా టైంపాస్ చేసేసుకుంటాను. ఎక్కువ చిల్లర తిల్లు తింటాను అనమాట పని ఏమీ లేకపోతే. మోక్షకి పడుతున్న లంచ్ బాక్స్ ఇంకా వాటర్ బాటిల్ గురించి అడిగారు కదండి, వాటిని అయితే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను, శ్రీమేధ కలెక్షన్స్ అని చెప్పి. నేను అవి తీసుకొని దగ్గర దగ్గర 1.5 ఇయర్ 1 ఇయర్ అయిపోతుంది. ఒకవేళ కావాలంటే చెప్పండి, నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను.
అయితే ఈవినింగ్ 5:45 అవుతుంది అనమాట. ఇప్పుడు మోక్షకి స్కూల్ డ్రెస్ కొనడానికి బయలుదేరుతున్నాము.
ఆరెంజ్ సాక్స్లు
ఆరెంజ్ సాక్స్లు అంట. సో ఆల్రెడీ వాళ్ళు ఇస్తారు షాప్ వాళ్ళు నాకు తెలిసి.
ఐరన్
అవసరం లేదు, వేసుకో ప్రస్తుతానికి. ఎక్కువ కలపకు.
ఇప్పుడైతే మేము నాకు స్కూల్ డ్రెస్ తీసుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాం.
చలో చెల్లె ప్యాంట్ వదిలేసాను ఇక్కడ.
చల్ చల్.
ఇంక ఈ ఏరియా నాకు కొత్త కదండి. ఇంక మా వారు వచ్చినంత వరకు వెయిట్ చేయాలన్నమాట ప్రతి దానికి కూడాను. ఒకవేళ ఏరియా కనుక అలవాటు అయిపోతే మాత్రం ఇంకా ఎవ్వరి అవసరం కూడా నాకు మ్యాక్సిమం అవసరం అయితే ఉండదు. ఇప్పుడైతే మా వారు వచ్చేస్తున్నారు డ్యూటీ నుంచి, అంటే ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా పైకి ఎందుకు రావడంలే అని చెప్పి అయితే ఇంకా అలాగే అటు నుంచి అటు వెళ్దాము, ఇంకా బట్టలు ఒకటి మాత్రమే తీసుకొని వచ్చేద్దామని అయితే బయలుదేరాము. ఇప్పుడు ఇక్కడ మాకు దగ్గరేనండి ప్రతిదీ కూడాను, ఏ షాపింగ్ ఏరియా కానీ ఏదైనా సరే చాలా దగ్గర, నడుచుకోవడానికి కొంచెం దూరం, బండి మీద అయితే ఒక 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట ఎక్కడికైనా సరే. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత బండి మీద అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే అంటే ప్రస్తుతానికి నాకు ఏరియా అంతా కూడాను తెలిసిందిలేండి, ఎటు నుంచి ఎటు వెళ్ళాలి, ఎటు నుంచి అటు వెళ్ళినా మా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి చాలా బాగా అయితే అర్థమైంది. ఫస్ట్ ఒకరిద్దరు అంటే స్కూల్ టీచర్సే చెప్పారు బొంబాయి షాపింగ్ మాల్లోని డ్రెస్సులు ఉంటాయని. మాకు తెలియదు కదండి, ఇంక తీసేసుకున్న తర్వాత చాలామంది చెప్పారు ఇంకా వేరే షాపుల్లో కూడా డ్రెస్సులు చాలా బాగుంటాయని చెప్పి. ఇంక తీసేసుకున్నాం కదా అని చెప్పి అయితే ఇంక మేము కామయ్యాము. మన వీడియోలోనే ఒకరు కామెంట్ చేశారు, ఇది ఏదో ఒక షాపింగ్ మాల్ కొత్తగా తెచ్చారండి, సో ఆ షాప్లో చాలా బాగుంటాయని చెప్పారు. కాకపోతే ఇంకా అప్పటికే మేమైతే తీసేసుకున్నామండి మోక్ష డ్రెస్సెస్. సో మోక్షకి కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను నేను డ్రెస్. ఇప్పుడు చూస్తున్నాం కదా మోక్షకి వేసింది, అదైతే కరెక్ట్ ఫిట్గా ఉందన్నమాట. కూర్చుంటే కొంచెం టైట్గా ఉంటే ఉండొచ్చు, అందుకని చెప్పి కొంచెం పెద్దది తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే కొంచెం సైడ్లు గట్ట కుట్టాను అనమాట. ఇంక ఈ షర్ట్ ఎలాగుంది, ఫ్రాక్ అయితే మాత్రం మరీ దారుణంగా ఉంది. అంటే ఫ్రాక్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, అదైతే బాగా ముందుకైతే వాలిపోతుంది అనమాట కొంచెం పెద్ద సైజ్ అవ్వడం వల్ల. అది కూడా నాకు డబల్ వర్క్ అయితే అయ్యిందనమాట. బయటకి ఇస్తే చాలా ఎక్కువ అడుగుతారు కదా టైలర్లు, సో అందుకని చెప్పి ఎలాగోలాగ నేనే స్టిచ్చింగ్ అయితే చేశాను.
మొత్తానికి స్కూల్స్ షూస్ బట్టలు అన్నీ కొనేయడం అయిపోయింది అనమాట. ఇంకా సాక్స్లు ఒకటే కొనాలి.
సాక్స్ ఒకటే లివర్, సాక్స్ లివర్,
ఏటన్నా ఇంకా ఇంకేంటి
సాక్స్ లివర్
లివిడా
అంటే ఉండిపోయింది.
లివిడా ఏటన్నావు?
లివిడ్ అంటే ఉండిపోయింది ఇంగ్లీష్లో.
అదే అక్క, అదే లీవ్డా.
స్కూల్ డ్రెస్సులు తీసేసుకొని డైరెక్ట్గా ఇంటి దగ్గరలో ఉన్న బుక్ షాప్కి అయితే వచ్చామండి. స్కూల్ బుక్స్కి అట్లయితే వెయ్యాలి. ఇంకోటి ఏంటి అంటే మోక్షకి పెన్సిల్స్ అవన్నీ కూడాను ఎక్కువగా ఏం లేవు. ఇంతకుముందు యూకేజీలో ఏంటంటే స్కూల్లోనే ప్రొవైడ్ చేసేవారు, ఇప్పుడు మనమే తీసుకెళ్ళాలి కాబట్టి ఇంకా పెన్సిల్స్ ఇంకా రఫ్ బుక్స్ ఒక 2 తీసుకొని రమ్మన్నారు ఫస్ట్ డే నుంచి. సో అలాగా బుక్స్ కూడా లేవని చెప్పి ఇంకా అవైతే తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము.
ఇంటికి వస్తాం మేము. ఇప్పుడు మన డిన్నర్ ప్రిపరేషన్ రొటీన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఏం చేయండి రాత్రికి?
ఏం చేయండి రాత్రికి?
ఏం పెట్టుంటారు కదా, దోశలు కానీ ఏదో రుబ్బు చేస్తుంటారా?
ఏ రుబ్బు చేయలేదబ్బా.
ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయడానికి ఓపిక అయితే అస్సలు లేదండి. ఏదైనా టిఫిన్ చేద్దామంటే దానికి చట్నీ ఏదో ఒకటి ఉండాలి. సో అందుకని చెప్పి టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను. దీనికైతే ఇంక చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. కావాలంటే పెరుగుతో కలుపుకొని తినేస్తారు మా మోక్ష ఇంకా మా వారు. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. వీడియోలో రెసిపీస్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు ఎలా అనిపించింది, వీడియో కనుక యూస్ఫుల్ అయితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోని మంచి వ్లాగ్తోని మంచి వీడియోస్తో అయితే కలుస్తాను. నా వంటలు మీకు ఎలా అనిపిస్తున్నాయి కూడా చెప్పండి. ఇంకా త్వరలో రెసిపీ షేర్ చేయాలో కూడా నాకు ఒక ఆలోచన ఉంటుంది. ఓకేనండి, అయితే ఉంటాను. బాయ్.